అమ్మా అయ్యా అమ్మా
ఈశ్వరు ఏటైందిరా?
ఏంటన్నా కొట్టేశారా?
ఆ దెబ్బలేట్రా?
కొట్టారా?
ఎవరు కొట్టారా?
కొట్టారన్నా, జనం కొట్టారన్నా.
జనం కొట్టారు.
అవునన్నా, ఇది పాట పాడితే కొట్టారన్నా.
ఎందుకురా? పాట పాడితే కొట్టారా?
అవునన్నా, పాడాను రా.
మొన్న మా పండగ అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరూ చప్పట్లు కొట్టారా?
లేదన్నా, దెబ్బలే కొట్టారా.
దెబ్బలు కొట్టారా?
ఎమ్మెల్యేలు పాడితే చప్పట్లు కొడుతున్నారు, నేను పాడితే దెబ్బలు కొడుతున్నారన్నా,
పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు?
కొడుతున్నారన్న. అన్న ఎలక్షన్లో పాడానా? ఎలక్షన్లో పాడానా? నీ జీపేకి పాడానా?
పాడావు, పాడావు, కొట్టారు.
అందరూ చప్పట్లు కొట్టారా? ఇప్పుడు మన నన్ను కొడుతున్నారన్నా.
ఏం పాడావురా?
అన్న ఏ పాట పాడతానన్నా నాకు నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి నాతో తిరుగుతున్నా, నీకు తెలీదా? నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే పాడేస్తానన్నా, నీకు తెలియదేటన్నా?
తెలుసు. ఏం పాట పాడావు?
ఎలక్షన్లో ఏ పాట పాడినా చప్పట్లు కొట్టారన్నా,
అవును, అప్పుడంటే తెలుగుదేశం పాటలు, జనసేన పాటలు పాడావురా.
దండలు వేసారన్నా. నువ్వు సాలువు కప్పేవన్నా, నువ్వు సాలువు కప్పేవన్నా ఎలక్షన్లోని. మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతుంటే.
అవును, అప్పుడంటే పార్టీ పాటలు పాడావు, ఇప్పుడేం పాటలు పాడావురా?
అన్న మొన్న వినాయక చవితికి మన గాజువాకలో పెద్ద బొమ్మ పెట్టారు కదా, గాజువాక పెద్ద బొమ్మ పెట్టారు కదా,
అవును, రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన పల్లాసీని గారు.
పల్లసింగ్ గారు. ఆవిడ మెసేజ్ వచ్చింది సెల్లోనే, ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని.
అవును అవును, ఆయన అదే పని కదా, ఎక్కడికి వెళ్ళి మెసేజ్ పెడుతుంటారు.
పరిగెట్టాను, మెసేజ్ పెడుతుంటారు, పరిగెట్టాను అన్న. పరిగెడతాన్నా బొమ్మ బ్రహ్మాండంగా ఉందన్న,
అబ్బో చాలా బాగుంటారు.
బ్రహ్మాండంగా ఉందన్న. చూసి ఆగలేకపోయానన్నా, అందరూ ఉన్నారు అక్కడ, చూసి ఆగలేకపోయానన్నా, పాడేసానన్నా.
అవును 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 అవును.
అన్నా పాడేసానన్నా. అన్నా దేవుడిని చూసి పాడానన్నా. ఉన్నావా
ఇది
అసలున్నావా, ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అన్నా.
ఒరే ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అయి పెట్టుకొని పూజ చేస్తారు. అక్కడికి వెళ్ళి మళ్ళా ఉన్నావా అంటావేట్రా?
అన్న నా గుండె స్పందించిందన్న,
స్పందించడం ఇదేట్రా?
గుండె దేవుణ్ణి చూసి పాడేసానన్నా. తప్పేటి ఉందన్న అందులో అన్న?
కాదురా, దేవుడి దగ్గరికి వెళ్ళి ఉన్నావా నువ్వు ఉన్నావా కళ్ళు మూసు కొట్టరేంట్రా?
చితకొట్టారన్న, అన్న చితకొట్టేశారా, కొట్టేశారు.
మరి కొట్టరా?
పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలా వెళ్ళిపోయారన్న.
ఆయన అంతే, ఆయన అంతే సైలెంట్గా ఉంటాడు ఆయన ఎప్పుడూను.
నన్ను చూడకుండా అలా వెళ్ళిపోయారన్న.
కొట్టినావంతే
అతనితో వెళ్ళాను కదా, మరి నా చూడ మనోడే కదని చెప్పాలి కదా, పక్క నుంచి వెళ్ళిపోయారన్న.
అలా సైడ్ అయిపోతారు లేరా అప్పుడప్పుడు పల్లాసీన్ గారు.
అన్న బా ఏటి నాకు అన్న అన్న
ఒరే అలాగా ఎలా పడితే అలా పాడకూడదురా.
అన్న నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది అన్న.
నువ్వు చాలా మంచి మంచి సింగర్ రా.
అన్న అన్న నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడానన్న?
అబ్బా బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు.
నువ్వు గెలిచిన రోజు ఎలా పాడానే? నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడానే? మరి ఇవాళ ఎందుకు కొడుతున్నారే?
ఒరే అది ఇది ఒకటేరా.
కొట్టేస్తున్నారని నాకు తెలియదు అన్న. అన్న మన అంతెందుకు, మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెంలో, సత్యనారాయణ కూతురు పెళ్ళి, నువ్వు రాలేదేటి?
అవును, ఎక్కడ మన గణబాబు కాన్స్టిట్యున్సీ
గణబాబు గారు కాన్స్టిట్యున్సీ, మరి నువ్వు రాలేదేట వేళ?
వచ్చాను కదా.
నేను పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చాం.
లాస్ట్లో వచ్చాను రా.
మేము పెళ్ళికి ముందు వెళ్ళామన్నా, పెళ్ళికి ముందు అన్నా, పెళ్ళికి ముందు వెళ్ళామన్నా.
అవును. ఆ, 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 ఆ,
క్యూలోని నేను పెద్దోళ్ళతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షింతలు వేద్దామని వెళ్ళానన్నా.
ఆ, ఆయన
లైన్లో నిలబడి వెళ్ళేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా.
ఆ, ఆ.
అన్నా అది చూసి ఇలాంటి స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు.
అవును, చాలా బ్రహ్మాండంగా చేశారు రా.
వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు. వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు.
ఎవరు చేయలేదు, నేను చూశాను.
చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు అన్నా.
చూశాను, చూశాను.
అన్నా పెళ్లి కొడుకుని చూశానన్నా.
ఆ, ఆ,
పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసన్నా?
అవును.
అన్నా నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడు. ఎక్కి పెట్టారా
అలాగ అనకూడదురా, అలాగ అనకూడదురా.
నల్ల అన్న, నెమ్మది చెప్తానే, నల్ల తారు డబ్బాలాగా ఉన్నాడే అన్న.
సరే కానీ
పెళ్లి కూతురు ఉందన్న, పెళ్లి కూతురు ఉంది, రంపలాగా ఉంది, రంపలా అన్న అనుకోడు అన్న.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుంది అనాలరా.
సరే బాగుందన్న. ఇద్దరును ఈడేమో
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగానే వస్తుంది కదా.
అంటే వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు. అని అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, పాట వచ్చింది అన్న.
ఏం పాట పాడావురా?
వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చిందన్న. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం అన్నా.
ఏది, ఏం పాట?
అన్నా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అన్నా. కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు అన్నా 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 అన్నా
ఆగరా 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 బాబు, దన్నవరా నాయన. నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తన్నారు తెలుసా? నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీతో పాటు నేను తన్నులు తినేవాడిని.
ఏటాలగంట పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా, పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా.
అదేం పాటరా పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
ఎలక్షన్ తిరిగిపోయావే, ఎలక్షన్ కార్పొరేటర్ కాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాకిరీలు చేశానే.
కాదురా కాదురా వేస్తారు ఇలారా ఇలారా.
నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసామన్నా.
ఏం పాట పాడావురా? ఏ పాటరా అది?
పాడకూడదు అలాగా.
అది ఏంట్రా?
పొట్టి తోసారన్న, పొట్టి మామూలు తోయలేదురన్న, పొట్టి తోసారు అన్న.
తోసి అలా తన్ని అలా, తోసి అలా తన్ని అలరా నిన్ను.
ఏడు చేస్తాను, నా టైం అన్న, నా బాగోలేదు రైట్.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారే, నేను అలా ఉండిపోయాను, తన్నులు తింటున్నాను అన్న.
ఇది ఎందుకు వచ్చింది నా మధ్యలోని మాట మాటకి వెనకాతల?
నేను పంతులు గారి దగ్గరికి అంత ఎందుకురా, అంతెందుకే అన్న, అంతెందుకు కానీ అన్న.
కానీ ఎక్కువ మాట్లాడకూడదు.
మా ఆవిడ ఎలాగుంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
అవును అవును.
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను.
కొట్టిందా?
మా ఆవిడ కొట్టింది, కొట్టలేదురన్నా, తన్నింది, తన్నిందన్న.
కొట్టిందా? తన్నిందా?
అవునన్నా.
ఏం చేసావురా?
అన్న మొన్న రాత్రి లేట్కి ఇంటికి వెళ్ళానన్న. లేట్కి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టాను, తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏంటి నీకు రొమాంటిక్ సాంగ్?
నాకు రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
బాబు ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అలా మా ఆవిడ చూసి అన్న అన్న మల్లెపూ పాట పాడారే, మల్లెపూ పాట అన్న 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 మల్లె పువ్వుకు పందిరి వలే అన్నా, మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
మల్లెపువ్వా? కొన్ని పాడరా బాబు. మల్లెపువ్వు మల్లెపువ్వు మసక చీకటి, మసక చీకటి.
ఏంటి ఏట్రా భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా? భార్యను పట్టుకొని ఒరే ఈశ్వరరావు తన్నిందా?
మామూలు తల్లది అవతల పడ్డని వెళ్ళిపోయి, అవతల పడ్డని వెళ్ళిపోయి.
ఇరిగిందా? మరి తన్నదేట్రా? తన్నదేట్రా?
నేనేం బంధు తాగనరా
భార్యను పట్టుకొని చెల్లెమ్మంటే తన్నదరా?
అన్న. పాట స్పందించేసానే అన్న,
ఏమి స్పందించడం రా? ఎప్పుడు ఏది స్పందించాలో తెలియకపోతే ఎలాగరా నీకు?
అన్న పాట స్పందించేసాను, నాకు తెలుసు కదా నా బాధ అన్న.
ఒరే ఇన్ని తన్నులు తిన్నా నీకు మార్పు రాకపోతే ఎలాగరా?
ఏదైనా బతుకంతన్నా మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని, మీరందరూ నాతో పాటలు పాడించుకొని, నాతో పాటలు పాడించుకొని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు
ఇదొకటి మళ్ళా నా మధ్యలోని ప్రతిసారి నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు, ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో, మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు, మీరు ఎమ్మెల్యే అయిపోరు, నువ్వు తన్నులు తిన్నా మేము ఎమ్మెల్యే అయిపోయాం.
అన్న. అవును, నాతో పాటలు పాడించుకున్నారు, దండలు వేశారు, పుల్లేసుకాలు వేయించారు, అన్నీ చేపించుకొని ఆ వేళ నేను మంచోడిని, అందరికీ ఈశ్వరరావు కావాలి
పోనీరా బాబు. ఏ సార్ ఓరే ఓరే మళ్ళా నువ్వు మొదలెట్టకు కానీ, నువ్వు మొదలెట్టకు కానీ.
అన్న. ఏ టైం బాగోలేదే.
ఒరే
అవునా, నువ్వు ఆ పెళ్ళికి రాలేదేమిరా?
ఏ పెళ్ళికి?
ముసలమ్మ పుట్టినరోజుకి మన రామారావు వాళ్ళ నాన్నమ్మ లేదా, పూర్ణ మార్కెట్ దగ్గరే పెద్ద ఆవిడ,
ఎవరు? ఏ ఎక్కడ? మన వంశీ, వంశీ అన్న కాన్స్టిట్యున్సీ ఆవిడ.
వంశీ అన్న కాన్స్టిట్యున్సీ, ఆవిడ పెద్ద ఆవిడ
ఒరే నీకు ఒకటి చెప్పనా, ఆవిడికి సగం నియోజకవర్గానికి మంచి ఇన్ఫ్లుయెన్సరా.
అన్న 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 బుట్లాడుతుంది కదా,
వంశీ కూడా గెలిచింది ఆవిడ వల్లే.
బొట్లాడుతుంది కదా
అబ్బో సగం ఫ్యామిలీయే.
అన్న పెద్ద ఆవిడే.
పుట్టినరోజుకి వెళ్ళావా?
పుట్టినరోజుకి వెళ్ళాను.
నిజంగా వెళ్ళావా?
నువ్వు రాలేదట?
నేను వెళ్ళాను రా బాబు.
నువ్వు పుట్టినరోజుకి వెళ్ళానన్నా.
పాట అయితే పాడలేదు కదా.
అచ్చచ్చ పుట్టినరోజుకి వెళ్ళాను. ఎలా చేశారు తెలుసా? అది పుట్టినరోజు ఏంటన్నా?
బ్రహ్మాండంగా చేశారు, మామూలుగా కాదు,
చచ్చే 15-20 గొర్రెపోతులట అన్న, 15-20 గొర్రెపోతులట అన్న.
బ్రహ్మాండంగా చేశారు రా.
అన్న పుట్టినరోజు కాదే అది అన్న, పుట్టినరోజు కాదే అన్న, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది, మెచ్యూర్ ఫంక్షన్ లాగా ఉంది అన్న.
మా వంశీ అన్న కూడా అలాగే పెడతాడు రా, మా వంశీ అన్న అలాగే పెడతాడు. అనకూడదురా అలాగా.
అలా అనకూడదా? సరే అన్న, పుట్టినరోజుకి వెళ్ళన్నా. పెద్ద ఆవిడ కదా, 94 కేజీలు కేక్ పెట్టారా ఆవిడ. 94 సంవత్సరాలట, 94 సంవత్సరాలు, 94 కేజీలకి.
అవును, మీరు అంత పెద్ద కేకా? అంత పెద్ద కేకా?
నేను ఎక్కడ చూడలేదు, గిన్నీస్ రికార్డ్ అవ్వాలి.
నేను అయిపోయిన తర్వాత వెళ్ళానులే.
అంత కేక్ పెట్టారన్న. కేక్ పెట్టి పెద్ద ఆవిడని తీసుకొచ్చారా, ఎత్తుకొని కుర్చీలో వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా, తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. మరి వీళ్ళు కోసేయచ్చు కదా కేకు, పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు. ఆవిడేమో కత్తెలు పట్టుకొని చాకు పట్టుకొని ఇలా అరే ఉండన్న, ఇలా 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 అన్న, ఇలా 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 అంటుంటే పాట వచ్చిందన్న.
ఆగరా బాబు, ఆగరా, ఒరే ఆగరా, ఊరు ఆగరా, ఒరే ఆగరా, ఒరే ఆగరా బాబు ఆగరా.
అన్న ఆవిడ ఇలా ఇలా అంటే పాట వచ్చింది అన్న, పాట వచ్చింది.
ఆవిడ కాదురా వణుకుతుంది, నాకు వణుకుతుందిరా ఇక్కడ.
రాలి అన్న, ఇలా అన్న, ఇలా అన్న, మంచి పాట వచ్చిందన్న ఆవిడ మీద.
ఏం చేసావు చెప్పరా నాయన. పాడావా?
ముసలిదాయి మళ్ళీ మళ్ళీ ఉండదు కదా, బడి పాడేశానన్న, పాడాను అన్న.
పాడావా? అక్కడ పాడావా? చెయ్యి, ఏం పాడావు చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్న, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్త నీకు వర్ణాలెందుకే, తోటమాలి నీకు తోడు లేడులే రాలిపోయే పువ్వ అన్న.
వంశీ, వంశీ అయిపోయింది నీకు వంశీ. ఒరే నాయనా, ఒరే, మమ్మల్ని అందరినీ మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకున్నారా? ఒక్కొక్కటి 1,00,000 వేసి 50,000 మెజార్టీలు వచ్చాయని.
అక్కడ కూడా తన్నారన్న, అక్కడ కూడా కొట్టారా, అక్కడ కూడా కొట్టారా.
నువ్వు ఇప్పుడే తీసేసేలాగా కొట్టారా? తన్నారా?
నేను ఎంత పాట పాడాను ముసలిదానికి, ఎవరైనా పాడారా?
ఏం పాటరా? ఏం పాట?
ఎవరైనా పాడారా పాట? నేను పాడాను.
ఒరే లోకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశాల్లో పాడరా.
ఏటన్నా మరి దారుణంగాను అయ్యేటు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడేసినా తప్పేనట.
అవునరా, అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నావురా.
అక్కడికి వెళ్ళి మనం బూతులు మాట్లాడినా చప్పట్లు కొట్టేస్తారట జనం.
అయ్యా పాతలు నేర్పారులేరా, మనం ఏం చేయగలం?
అన్న అన్న మీ అందరి కోసం పనిచేశానే అన్న, మీ అందరి కోసం పనిచేశాను నేను.
అవన్నీ నువ్వు
మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు అన్న.
మళ్ళా మొదలెట్టు బాబు. ఒరే నాయన నువ్వు మొదలెట్టుకు కానీ ఒరే బాబు ఎందుకురా పాటలు పాడతావు, తన్నించుకుంటావు ఏసరావు ఏమి?
అన్న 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 ఏ అన్న నాకేం బాగోలేదు నా పరిస్థితి, నా బాగోలేదే. మొన్న వెంకట్రావు వాళ్ళ నాన్న, మన కాకినాడ వెంకట్రావు,
అవును మా నానాజీ అన్న అక్కడేటి చేసావు?
కాకినాడ నానాజీ అన్న, మా ఎమ్మెల్యే నానాజీ.
అవ్వకవ్వక అయ్యాడు ఎమ్మెల్యే.
అచ్చచ్చే ఇలాంటి కాదు, అచ్చచ్చే ఇలాంటి పని చేయను, అచ్చచ్చే అక్కడికి వెళ్ళే చేయలేదన్న.
ఒరే అక్కడేటి చేసావురా?
అలా నాన్న చచ్చిపోయాడు కదా, అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేటి, ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
అవును పాపం పాపం, మరి వెళ్ళాలి కదరా. తర్వాత వెళ్ళాను, తర్వాత.
మా ఆవిడ అంది శవం చూస్తుండగా వెళ్తేనట, శవం ఉంటుండగా వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చట.
అవునవును.
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది. వెళ్ళేసరి శవాన్ని లేపేశారు. లేపేసి ఆ దింపుడు కాలం లేదా, దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి, దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న.
అవును దించుతారు దించుతారు. అవును అవును.
చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేకపోయానన్న, నేను ఆగలేకపోయాను. వాళ్ళతో పాటు తిరిగేసానన్న. తిరిగేసి లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా. ఏంటన్నా అలా సూత్రం పెట్టి, అలా సూత్రం పెట్టి
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా? ఆని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా?
చిదకొట్టేశారే తను తోసే కర్రలతో తోసారు అటు పక్క దొంగలో పడిపోయాను వెళ్ళి.
శవాన్ని లేకమాట వేటరా?
అన్న పాట అన్న ముసలోడి పాటలు అంటే ఇష్టమే, అందుకని
ఒరే ముసలోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే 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 ఏంట్రా శవాన్ని లేపడం ఈశ్వరరావు?
అన్న ఏటన్నా అన్న అన్న నా టైం బాగాలేదు, అందుకేను నువ్వు నన్ను పంతులు గారి దగ్గర తీసుకెళ్ళి అన్న, పంతులు గారి దగ్గర తీసుకెళ్ళా నువ్వు అన్న, నన్ను పంతులు గారు నా జాతకం చూపించు నువ్వు, నాకెంతలాగా తన్నులు తింటున్నానే, నా జాతకం చూపించు నువ్వు.
ఒరే బాబు వద్దులేరా, రారా నాయన, మళ్ళా మొదలెట్టావు, మళ్ళా మొదలెట్టు. నేనే చూపించాను,
చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన ఇద్దరమే, నా బాధ తెలియదా నీకు?
నేనే చూపించాలా?
స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒక దగ్గర చదివాం, నీకోసం అన్ని త్యాగం చేసాను నేను, నీకు అది అన్నీ ఇచ్చాను అన్న.
కాదురా నేను చూపించాలా జాతకం? నేను చూపించాలా? మళ్ళా మొదలెట్టావు. ఒరే ఆగరా బాబు, ఒరే ఆ శవాల్ని అలాంటి లేపకూడదురా.
అన్న పోనీ ఆమె అయిపోయిందా, తన్నేరా, తన్ని తోస్తారు వదిలేయొచ్చు కదా, మళ్ళీ దినం నాడు పిలిచారు, దినం నాడు పిలిచారన్న మళ్ళీ.
పిలిచారా? ఉండు ఏమండి నానాజీ గారు, ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారు ఏంటండి మీరు?
అడుగు అడుగు అలాగ అడుగు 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 అలాగా.
ఎక్కడున్నారు మీరు? ఆల్రెడీ
పోనీ ఆ వేళ పనికి మనలో తండారు కదా, తన్నేసినట్టు వదిలేయాలా? దినం నాడు పిలిచారు, నేను వెళ్ళనన్నాను. మా ఆవిడ ఒప్పుకోలే. మా ఆవిడ వచ్చే పెళ్లి పిలిస్తే వెళ్ళాలి, పెళ్లికి వెళ్ళకపోయినా పర్వాలేదు, చావు పిలిపోయినప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి అంతన్నా.
అక్కడ ఏంటి చేసేవారా నాయన?
అన్న నేనేం చేయలేదు. అచ్చా అదంతా అన్న ఇలాగే ఇలాగే ఉందన్న, బాగా చేశారు, టెంట్ వేసారన్న. ఆయన పెద్ద ఫోటో పెట్టారే, అదండి పెద్ద ఫోటో పెట్టి అందరూ పువ్వులు దండలు పువ్వులు వేస్తున్నారే. ఎమ్మెల్యే గారు వచ్చారే, ఎమ్మెల్యే గారు వచ్చారా, ఆయన కూడా వేసారన్న దండది పూలు.
చేస్తారు కదరా మా నానాజీ ప్రతి దగ్గరికి వెళ్తారు కదా.
దండ వేసినాక అందరూ నిలబడమన్నారే, నాకు వినిపించలేదు, దూరం నిలబడ్డాను. అదేంటి సభ అట, ఏ సభ అది అన్న? అదే సభ అంటారు. అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడ్డారు. ఏ సభ అది?
ఏ సభకి వెళ్ళావు, ఏ సభ అంటున్నావురా?
ఏదో సభ నిలబడి సంతాప సభ, సంతాప సభ, సభ గుర్తొచ్చింది, సంతాప సభ అన్న.
సంస్కరణ సభ అంటారు. సంతాప సభ.
ఆ సంతాప సభగా అందరు నిలబడమన్నారన్న.
నాకు దొబ్బింది.
నేనేమనుకున్నాను తెలుసా, మొన్న బాధపడ్డారు కదా, ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పాడాను. భలే మంచి రోజు, పసందైన రోజు, భలే మంచి రోజు అన్న డాన్సియే, భలే మంచి రోజు పసందైన రోజు అన్న, వసంతాలు పూచే అన్న డాన్సీరా అన్న, డాన్సీ బాగలేదు పాట అన్న, పాట బాగలేదా అన్న?
ఎక్కడికి వెళ్ళి ఓరి, ఎక్కడికి వెళ్ళి ఏం పాడు? ఓరి ఇలా రా, ఇలా రా, ఇలా రా, డ్యాన్స్ ఇలాగా ఇలాగ ఇలాగ ఆగు బాబు ఆగండి.
అన్న అన్న
ఎక్కడికి వెళ్ళావు, ఏమి పాడుతున్నావు?
ఏటన్నా
గతంలో కూడా ఓరి ఆగండి రా నాయన, వేణ ఆగండి, ఒక్క 2 నిమిషాలు ఆగండి.
అన్న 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 అప్పుడేమో అలాగే అలవలేవు అన్న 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 అలవలేవు.
ఒరే ఇంత ఉండరా, ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు. ఉండ ఉండరా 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 2 నిమిషాలు ఉండరా, ఉండు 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 ఇలా రా.
ఇప్పుడు అన్న అన్న అంటే 4 సార్లు అంటే కోపం వచ్చింది. ఎమ్మెల్యే అయిపోయి మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి మారిపోయావు.
గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా,
ఎవడాడు? ఎవడో 11వ నెంబర్ ఏడు
ఓరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన, నువ్వు వినియాలంతే అనకూడదురా నాయన.
11 అన్న ఆడుతూ పోలికెట్టి నాకు, ఆడుతూ పోలికెట్టి నాకు, నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి, ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి, ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి. నాకు వాడికి తేడా ఏంటే
నవరా నాయన, దాన్నవరా నాయన, దాన్నవరా నాయన.
అన్న నా టైం ఏం బాగోలేదన్న. అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారేటే
ఎక్కడికి వెళ్తున్నావు, ఏం పాట ఆడుతున్నావు, ఏం పాటలు పాడుతున్నావు, సమయం సందర్భం తెలియాలి కదరా ఏసరా.
అన్న, నన్ను ఎవ్వరు అర్థం చేసుకో, నువ్వైనా అర్థం చేసుకో అన్న. అన్న నువ్వైనా అర్థం చేసుకో, చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగారా, చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా, నువ్వైనా తెలుసు కదా, నువ్వైనా అర్థం చేసుకో అన్న, అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న, నువ్వైనా అర్థం చేసుకున్నా అన్న.
సరే కానీ జాగ్రత్తగా ఉండరా ఈశ్వర. ఒరే బాబు అర్థం చేసుకున్నా నాగండ్రా నాయన.
అన్న అన్న నీకోసం ఒక్క పాట పాడతాను, నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే అన్న, నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే, ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న, అన్న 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 ప్లీజ్ అన్న అన్న పాడినా అన్న, పాడేసిదా అన్న, పాడేస్తానన్నా.
వద్దు వద్దు వద్దురా బాబు, దన్నరా నాయన, వద్దురా బాబు, వద్దురా బాబు, వద్దురా బాబు. సరే పాడు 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 పాడు. ఒప్పుకున్న పెళ్ళికి వాయించినట్టు తప్పుతుంది.
నీ పాపం పండింది, నీ పాపం పండింది, నీ భరతం పడతా చూడు.
నీ పాలిటి యముణ్ణి నేను.
అమ్మో అల్లో అల్లో అల్లో.
అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి. ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు.
Please like, share and subscribe.